శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. జనవరి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు వెలివిరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కర్కాటక రాశి. కర్కాటకానికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఈ మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అన్ని కేటగిరీస్ని స్టార్టింగ్ ఫ్రమ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి స్త్రీల వరకు, గృహిణుల వరకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకి, సంతాన సంబంధమైన విషయాలు, ప్రయాణాలు, ప్రాపర్టీ సంబంధం, రెమెడీస్ ఇవన్నీ కూడా చక్కగా డిస్కస్ చేసుకుందామండి. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ముఖ్యంగా ఈ మాసంలో ఏదైనా మార్పు ఉందంటే కర్కాటక రాశి వారికి ఆరవ స్థానంలో నాలుగు గ్రహాలు ఉంటాయి. పదమూడు వరకు పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు తేదీలలో నాలుగు గ్రహాల యొక్క మార్పు అనేది ఏడవ స్థానంలోకి మకరానికి రాబోతుంది కర్కాటకానికి. ఏంటయ్యానంటే ఏడవ భావం యాక్టివేట్ అవబోతున్న స్థానం పదమూడు నుండి. ముఖ్యంగా పదమూడో తారీఖున శుక్రుడు మీకు కర్కాటకానికి చతుర్థ లాభాధిపతి శుక్రుడు పదమూడవ తారీఖున మకరానికి వస్తాడు. సూర్య భగవానుడు పద్నాలుగున మకరానికి, మకర సంక్రాంతి ఆరంభమవుతుంది. కుజుడు కూడా పదహారవ తారీఖు, బుధుడు పదిహేడు. శుక్ర, బుధ, కుజ, రవి ఈ నాలుగు గ్రహాలు కూడా మకరంలోకి వస్తున్నాయండి. అంటే సెవెంత్ హౌస్లోకి వస్తాయి. ఏడవ స్థానం అంటే ఏంటి? జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, అంటే బాండ్, లీగల్ బాండేజ్, వివాహము, పబ్లిక్ సంబంధాలు. కావున పన్నెండు నుండి అంటే దాదాపుగా సంక్రాంతి పండుగ నుండి జనవరి ఇరవై మధ్య కొత్త వాళ్ళని కలవటం, అంటే కొత్త పీపుల్ని కలుస్తారు. పాత స్నేహితులతో రీకనెక్ట్ అవ్వడం ఎక్కువగా ఉంటుందండి. మనం సహజంగా చూస్తే తెలుగు ప్రాంతంలో సంక్రాంతి కదా, జాయిన్ అవుతారు, అందుతో ఫ్రెండ్స్తో కలుస్తూ ఉంటారు. ఈ సమయంలో మంచి వాళ్ళ సాంగత్యం, అంటే మంచి నిజాయితీ అయినటువంటి వారు, నమ్మదగిన వారు తో కలవటం వల్ల స్వీట్గా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. దుర్జనుల సాంగత్యము అంటే ఈర్ష్య ఉండేవాళ్ళు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది, వారి గర్వం ఎక్కువ ఉంటుంది, మాయగాళ్ళు. సో ఇలాంటి వారితో దూరంగా ఉంటే మేలండి. సో పేరు చెడిపోతుంది, ధనం కూడా నష్టం అవుతుంది కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండండి. మరి ఆర్థిక స్థితి, మిత్రుల పరిచయాలు, సో పరిచయాల ద్వారా ఆర్థికంగా సపోర్టు, ఫైనాన్షియల్ సపోర్టు, సహాయము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మంచి మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే కర్కాటక రాశికి గురుగ్రహము ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల వక్రించిన స్థితిలో ఉంది కాబట్టి కొన్ని తప్పించలేని ఖర్చులు కూడా ఉంటాయండి. సో తప్పించలేం, బై డిఫాల్ట్గా వస్తాయి చేయాల్సిన ఖర్చులు. హాస్పిటల్ ట్వెల్త్ అంటే ఖర్చు, హాస్పిటల్, హెల్త్, ట్రావెల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి హాస్పిటల్ పరంగా, చదువు పరంగా, ప్రయాణాల పరంగా, ఫ్యామిలీ అవసరాల నిమిత్తం ఇలాంటి ఖర్చులు ఉంటాయి. వాస్తవంగా ప్రయోజనం పది రూపాయలతో సాధ్యమైతే ఆ పనికి వంద రూపాయలు లేదా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టకండి, అవసరం లేదు. దానికి ఎంత విలువ ఉంది అనేది మీరు ఆలోచించి ఖర్చు పెట్టాలి. నిజమైన అవసరం, ప్రదర్శన కోసం ఖర్చుని స్పష్టంగా వేరు చేయాలి. ఏది అవసరం, ఏది మనం షో చేసుకోవాలని చూసుకోవాలి. ఆరోగ్యపరంగా చూస్తే పెద్ద పెద్ద వ్యాధుల ప్రమాదం లేకపోయినా కనిపించకపోయినా కొంత టాక్సిక్ పీపుల్ ఉంటారు, స్వార్థపరులు ఉంటారు. మీ యొక్క మానసిక స్థితిని పాడు చేసే అవకాశం ఉంది. మాట ద్వారా, వాళ్ళ యాటిట్యూడ్ ద్వారా. ఎక్కువగా తగువులు, ఆరవ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధ, భావోద్వేగ నాటకాలు చేసేవారి పరిస్థితుల వాతావరణంలో ఉంటే కనుక మీరు ఇబ్బంది పడతారు. బీపీ కానీ, హైపర్ టెన్షన్, నిద్రలేమి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎవరితో ఎంత సమయం గడపాలి అన్నదాన్ని మీరే నిర్ణయించుకోవాలండి. మనం ఉన్న ప్రాంతం మనల్ని అలా తయారు చేస్తుంది. మీరు మంచి వాళ్ళతో ఉంటే మంచిగా తయారవుతారు, చెడు వాళ్ళతో ఉంటే మనం కూడా మెంటల్గా ఫిజికల్గా ఇదే అవుతాం. శాంతి ఇచ్చే సాంగత్యం దగ్గర ఎక్కువ టైం ఉండాలి, టెన్షన్ తెచ్చే సాంగత్యం దగ్గర డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. సో ఇది ఫండా. మరి వ్యక్తిగత జీవితము, సంబంధాలు, కుటుంబం, ప్రేమ, కుటుంబ సంబంధాలు ఇవన్నీ కూడా ఈ నెలలో మూడో వ్యక్తి, థర్డ్ పర్సన్ జోక్యం, అంటే థర్డ్ పార్టీ ఇంటర్ఫిరెన్స్, వాటి వల్ల కొంత వివాహం, ప్రేమ, కుటుంబ సంబంధాల్లో కొంచెం గందరగోళం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నోన్ పర్సన్ని, థర్డ్ పర్సన్ని మీ యొక్క వ్యక్తిగత జీవితంలోకి, వ్యక్తిగత విషయాల్లోనికి తలదూరనివ్వకూడదు. ఎవరో ఒక నెగిటివ్ దృష్టి కలిగిన వ్యక్తి గాసిప్ ద్వారానో, అపోహల ద్వారానో అనుకున్న విషయాన్ని తప్పుగా చెప్పడం ద్వారా మీ ఇంట్లో మీ శాంతిని కొంత తొలగించడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. కాబట్టి సో మనము పర్సనల్ విషయాలు పర్సనల్గానే ఉంచుకోవాలండి. అందుకని ఏంటంటే దంపతులు, భార్యాభర్త, ప్రేమ జంటలు ఎవరైతే ప్రేమలో ఉన్నారో ఇలాంటి వారు స్వయంగా ఒకరిని ఒకరు మాట్లాడుకొని క్లారిటీ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా బయటి వారి మాటలు వినే ముందు మన ఇంటి నిజం ఏమిటి అనేది ఇద్దరు కూర్చుకొని మాట్లాడుకోవాలి. మన విషయాలు మనకే ఎక్కువగా తెలుస్తాయి, ఎదుటి వాళ్ళు వచ్చే సలహా అవసరం లేదండి. ముఖ్యంగా హోమ్ మేకర్స్, గృహిణులు, ఇంట్లో డబ్బు ఏంటి, ఖర్చులేంటి, ఇలాంటి వాటి విషయాలు, సేవింగ్ విషయంలో అంటే పొదుపు ధనం పొదుపు చేయడంలో భార్యాభర్తల మధ్య అది అభిప్రాయ భేదాలు కొంచెం తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఎట్లా వస్తాయంటే, నువ్వు ఎక్కువ ఖర్చు చేస్తున్నావు, నువ్వు ఏం చెప్పకుండా నిర్ణయం తీసుకుంటున్నావు వంటి మాటలు గొడవకు దారితీసే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా నీవు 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 అనే దానికంటే మనము మనము అనే వర్డ్ కనుక ఎక్కువగా వాడితే పాజిటివ్ వైబ్రేషన్ పెంచుతుందండి. సో అందుకనే ప్రేమతో, గౌరవంతో నెమ్మదిగా మన బడ్జెట్ ఇలా ప్లాన్ చేద్దాం అని చర్చించడం ఉత్తమం. మన అని కలుపుకుంటే దాంట్లో ఒక ఇది ఉంటుందండి, బలం ఉంటుంది. మరి ఉద్యోగము, వ్యాపారము, లీగల్ విషయాలు, కెరీర్, మరియు వ్యాపారం, చిన్న వ్యాపారం కావచ్చు చేసే కర్కాటక రాశి వారు ఎవరైతే ఉంటారో జనవరి మాసంలో కొత్త కస్టమర్లు, కొత్త డీలర్స్, కొత్త ఎంక్వైరీస్ కూడా మీకు వస్తాయి. మీ సంబంధించిన వ్యాపారంలో రిస్క్ను సైన్ చేయకండి. సిక్స్త్ గొడవలు కాబట్టి ప్యూర్గా, క్లీన్గా, ప్రొఫెషనల్గా ఉండటం అవసరం. మీరు కూడా మీ లుక్ కానీ, మీ యొక్క పరిసర ప్రాంతాలు కానీ, కార్పొరేట్ రంగం కానీ, భాగస్వామ్య బిజినెస్లో ఫస్ట్ హాఫ్లో ఆరవ స్థానంలో గ్రహాలు నాలుగు ఉంటాయి కాబట్టి పార్ట్నర్ల వద్ద ఇబ్బందులు, గొడవలు, మిస్అండర్స్టాండింగ్ ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి సో మీరు కనుక తెలివిగా హ్యాండిల్ చేస్తే అదే పరిస్థితి తర్వాత మీకు బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా మార్గం అవుతుంది. టఫ్ సమయం వచ్చినప్పుడే ఓపెన్ అవుట్ చేయాలి మైండ్ ఏంటని. కోర్టు కేసులు, లీగల్ విషయాలు ఇవన్నీ కూడా సో ఏడవ స్థానంలో గ్రహాల యొక్క స్థానం నాలుగు ఉంటున్నాయి కాబట్టి సెటిల్మెంట్, నెగోషియేషన్స్ ద్వారా మధ్యవర్తిత్వానికి అనుకూలం ఉంది. పదమూడు తర్వాత కేసులు ఇంకా ఎక్కువగా, కేసులు అంటే వేడెక్కిచ్చేట్టుగా మరింత గొడవ, మీడియా, సోషల్ మీడియా ఆకర్షించే విధంగా కాకుండా మంచి లాయర్ సహం. కొంతమంది రోడ్డు ఎక్కుతూ ఉంటారండి, ఊరికనే ఓ మైక్ పట్టుకుని చెప్పేస్తుంటారండి, ఇట్లా జరిగింది, అట్లా చేశారు, ఇట్లా చేశారని చెప్పి. మంచి లాయర్ సహాయంతో ఆయన మంచి సమాధానాలు, కాంప్రమైజ్ తీసుకువెళ్ళటం మీకు ఉపయోగకరంగా ఉంటుంది మ్యూచువల్గా ఇద్దరికి కూడా. మరి రాజకీయ నాయకుల విషయంలో ఏంటంటే ప్రజల యొక్క సమన్వయము, గ్రూప్ మీటింగ్స్ చేస్తూ ఉండండి. వివిధ వర్గాల ద్వారా వాళ్ళ మధ్య చర్చల ద్వారా సంక్లిష్ట సమస్యలకు కూడా పరిష్కారం కనపడే అవకాశం చాలా బలంగా ఉంది ఈ యొక్క జనవరి మాసంలో. కొత్త స్నేహితులు కావచ్చు, కొత్త పరిచయాలు మీకు డైరెక్ట్గా సొల్యూషన్ చూపించే ఒక బ్రిడ్జ్ లాగా పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి సొల్యూషన్స్ కూడా దొరుకుతాయని చెప్పవచ్చండి. పని చేయించాల్సిన అవసరం లేదు, సొల్యూషన్ చెప్తే చాలు. సరైన వాటిని గుర్తించడం ముఖ్యం. ఏది కరెక్ట్, ఏది నిజం, ఎవరు మంచి వాళ్ళు, ఏది ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రవి, కుజ ఇద్దరు కూడా మనకు పదహారు నుండి ఎక్కడున్నారు, పద్నాలుగు పది పదిహారు నుంచి ఏడవ స్థానంలో ఉంటారు. కొంత అసౌకర్యంగా ఉంటాం, అది ఆత్మశక్తి యోగము. అంటే సబార్డినేట్లతో కోఆర్డినేషన్లో కొంచెం చిన్న చిన్న కష్టం ఉండొచ్చు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. నేను చెప్తే చేయడా, నా మాట వినడా, ఇలాంటి ఆదేశాలు కానీ పనుల పంపిణీ, డెడ్ లైన్ల మీద క్లారిటీ ఇవ్వలేకపోతే వాళ్ళ వల్ల మీకే టెన్షన్ వస్తుంది. మీకు ఈ వర్క్ ఈ లోపు అయిపోవాలి, డెడ్ లైన్ విధించండి, సెన్స్ ఆఫ్ ఎమర్జెన్సీ క్రియేట్ చేయండి. కానీ ఇది మీకు తాత్కాలికం. మీరు కూల్గా సిస్టమేటిక్గా బిహేవ్ అయితే కనుక, చేస్తే కనుక వ్యవహారాలన్నీ కూడా చక్కగా సెటిల్ అవుతాయండి. ప్రైవేట్ ఉద్యోగంలో ఉంటారు, అలాంటి వారు ఏంటంటే customer care very very, customer is God అని గాంధీ గారు చెప్తారు. కస్టమర్ కేరు, సేల్స్, సర్వీస్ లైన్లో ఉన్న వారికి సో డిమాండ్ ఉన్నటువంటి కంప్లైంట్ ఎక్కువగా చేసే కస్టమర్లు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో కొంత ఓపిక సమాధానం చెప్పాలి, ఆల్వేస్ పాజిటివ్ మోడ్తో ఉండాలి. ఆ వ్యక్తి వద్ద థర్డ్ పర్సన్ ఎవరైతే పాజిటివ్గా ఉంటారో వాళ్ళ గురించి చెప్పాలి. వినడానికి ఓపికగా ఉండి నిజాయితీగా ఎవరైతే ఎఫర్ట్స్ పెడతారో వారి పట్ల. సో ముఖ్యంగా ఫిబ్రవరి, మార్చి ఈ ఇప్పుడు వచ్చిన టఫ్ కస్టమర్లు మీకు స్ట్రాంగ్ సపోర్ట్గా నిలుస్తారు. రిపీటెడ్ క్లయింట్గా ఉంటారు, మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ కోసం వాళ్ళు మీ దగ్గరకు మారొచ్చు. కాబట్టి సో పేషెంట్తో ఉండండి. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఏంటంటే విద్యార్థులకు సంబంధించి ఈ నెల గ్రూప్ స్టడీకి బాగుంటుందండి. Together everybody achieves more, team లాగా చదువుకోండి. స్నేహితులతో కలిసి డిస్కషన్ స్టడీస్ పరంగానే ఉండాలి. సమస్యలకు పరిష్కారం ఎలా చూసుకోవాలి, నోట్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం లాంటివి బాగా జరుగుతాయండి. సో కాబట్టి ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయండి. No mobile games, nothing. Group అంటే చాటు, ఫన్ను, టైం పాస్ కాదండి.
నిజంగా స్టడీకి మాత్రమే సంబంధించి మాత్రమే ఉంటే అది ఉపయోగకరము. కాబట్టి సో ఎవరైతే దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారో అలాంటి వాళ్ళే సక్సెస్ కాగలుగుతారు. మరి ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో ఉంటారు, చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, డ్రైవర్లు, ఆటో, ట్యాక్సీ, లారీ నడిపే వాళ్ళు ఉంటారు. మీ యొక్క డ్రైవింగ్లో అతి వేగం పనికిరాదు. సిగ్నల్ క్రాస్ చేయడము, లైన్ క్రాస్ చేయడము, క్రమశిక్షణ ఉల్లంఘిస్తే మాత్రం పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆరవ స్థానంలో గ్రహాలు ఉన్నాయి, చలాన్లు కట్టే అవకాశం ఉంటుంది. అంటే మేజర్గా ప్రమాద సూచనలు లేవు కానీ కానీ మీరు డీవియేట్ అవుతాయి అవకాశాలు కనపడుతున్నాయి. సో రోడ్డు మీద పోయేటప్పుడు ఇతర డ్రైవర్తో గొడవలు పెట్టుకోవడం, కస్టమర్లతో వాగ్వాదం చేయటం, ఇది మీ మానసిక శాంతిని పాడు చేస్తుంది. అందుకని చాలా మీద కాళ్ళ మీద వెనక రాస్తుందండి, డ్రైవ్ ఇన్ హ్యాపీనెస్ అని అంటుంటారు. కాబట్టి కూల్ మైండ్తో డ్రైవ్ చేసుకుంటూ పోవాలి. సో మెంటల్గా శాంతి కోల్పోవడం తప్ప ప్రయోజనం ఏమి ఉండదు గొడవ వల్ల. ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో కర్కాటక రాశి వారికి ఏంటంటే ఒక సందేశము, ఎవరితో కలవాలో ఎవరితో దూరం ఉండాలో గుర్తించు. మెయిన్గా ఇది సారాంశం అండి, హైలైట్ ఆఫ్ the point ఈ మాసానికి. మీ జీవితంలోకి వచ్చే కొత్త వ్యక్తులు ఒక అదృష్టాన్ని, ఒక లక్కును, అంటే లక్ష్మి అంటే అదృష్టము, సంతి సంపద తీసుకురావాలా, లేక స్ట్రెస్, ఒత్తిడి, వృధా ఖర్చు, మీ యొక్క పేరును డ్యామేజ్ చేసేవాళ్ళు తెచ్చేవారా, ఇవి మీరు మీకు మీరే ఎంపిక చేసుకోవాలి. We are living in the society, we are living in the public అండి, అన్నీ మనం కాపాడుకోవాలి. సో ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తర శతనామాలు ప్రతిరోజు నూట ఎనిమిది పేర్లు ఉంటాయి కదా, చదువుతూ ఉండండి. సో రోజు వినటం కానీ చదవటం కానీ సో పాజిటివ్గా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మీకు మంచి సరైన స్నేహితులు, సరైన సాంగత్యము, సరైన క్లయింట్లు, సరైన పార్ట్నర్స్ ఎంపిక అంటే చూజ్ చేసుకునే అంతర్జ్ఞానము, ఇన్నర్ క్లారిటీ ఇవ్వడంలో మీకు బాగా సహాయపడుతుందండి. సో ఇలాంటి చేస్తూ ఉంటే బాగుంటుంది. డైరెక్ట్గా వచ్చే డబ్బులు ఇవ్వరు. సో ఏదో ఒక రూపంలో మీకు మంచి జరుగుతుంది అని చెప్పాలి. ఇంకా స్పీడ్ అంటే ఉదాహరణకు మొత్తంగా చెప్పాలంటే రద్దీగా ఉన్నటువంటి ఒక బజార్లో జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనే నడక ఉందనుకోండి, ఒక పెద్ద రద్దీ బజార్లో నడవలాంటిది ఈ సమ ఈ మాసం అనుకోండి. అక్కడ అమూల్యమైన రత్నాలు ఉన్నాయి, మంచి వస్తువులు ఉన్నాయి, మంచి అంటే మంచి వస్తువులు అంటే మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి క్లయింట్లు ఉన్నారు, మంచి అవకాశాలు ఉన్నాయి ఆ రద్దీ బజార్లో. మరి అలాగే అక్కడ ఏంటంటే శబ్దము, థెఫ్ట్, దొంగతనము చేసే బృందాలు కూడా టాక్సిక్ పీపుల్ అంటే తిరుగుతూ ఉన్నాయి అనుకోండి అక్కడ. అంటే ఎవరు దొంగతనము, మోసము అంటే toxic people, negative people, negative company కూడా ఉంటాయి ఒక బజార్లో ఉన్నామంటే. ఇప్పుడు మీ చేతిలో ఉన్నదేంటి, మీ హ్యాండ్లో ఉన్నది ఏంటంటే మంచి చూపు, ఎవరు సజ్జనుడు, ఎవరు దుర్జనుడు, ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ వృధా అవుతుంది, ఇవన్నీ కూడా చూసుకొని మీరు మీరు కనుక మీకు మేము స్వయం జ్ఞానంతో, స్వయం బుద్ధితోటి కనుక గమనించుకోగలిగితే, మీరు శాంతిగా సెలెక్ట్ చేసుకోగలిగితే కనుక మీ నడక బాగుంటుంది, మీ బాట బాగుంటుంది, డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుంది చెప్పడం కోసం ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నామండి. So anyhow thanks for watching. So మీకు ఇంకా కర్కాటక రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు వీడియో చేశాం, చాలామంది చూశారు. ఇంకా చూడని వారి కోసం, కొత్త వారి కోసం సో ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇంతే కాకుండా మీరు కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల జాతకాలు మీకు మీరే మీ యొక్క గోచారం ఇలాంటి పరిశీలించుకునే విధంగా ఆసక్తి ఉన్న వారి కోసం thirty days astrology beginners course release చేశాం. ఆ కోర్స్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో ఆసక్తి ఉన్న వారు కోర్సులో జాయిన్ అవ్వండి, లాగిన్ అవ్వండి. మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీకు వీలున్న సమయంలోనే చూస్తూ నోట్ చేసుకుంటూ నేర్చుకునే అవకాశం ఉంటుందండి. థర్టీ డేస్ తర్వాత మీరు మీ గోచారం, మీ జాతకం మీరు మీరు అంటే పరిశీలించుకునే విధంగా సో తయారవుతారని గ్యారంటీగా చెప్పవచ్చు. So thanks for watching. Two thousand twenty సిక్స్లో మీకు అన్ని మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.